బ్రో సింధు ఎంగేజ్మెంట్ బ్రో జరిగేది మొహంలో కొంచెం కూడా కంగారు లేదండి నిన్నటి వరకు ఎక్కడో వన్ పర్సెంట్ డౌట్ ఉండేదన్న అది ముద్దు పెట్టి క్లారిటీ ఇచ్చిన తర్వాత ఇంక కంగారు అది పెట్టి ఒక ముద్దు గీడు పెట్టాను ఫీలింగ్ ఇస్తున్నాడు ఏంది బాబు నీ బిడ్డ పెళ్ళా అంకుల్ మీ బిడ్డ ఉంటే ఇవ్వండి పెళ్లి చేసుకుంటా అయ్యో డాక్టర్ నాకు పిల్లలు పుట్టన్నారే ఇలాగే ఉన్నా గెలుకుంటా అడిగి అట్ చేసి ఉంటాడు నమస్తే అంకిల్ నా కూతుర్ని పెళ్లి చేసుకుంటావు అనుకున్నాను రా నెక్స్ట్ ఏం చేద్దాం అంకుల్ చామత్కారం యాదవ్కి ఎంగేజ్మెంట్ ఏ రేంజ్ లో చేస్తే పెళ్లింగ్ ఏ రేంజ్ లో చేస్తారు ఎక్సైట్మెంట్ తక్కువలేకపోతున్నా బ్రో థాంక్స్ బ్రో ఏంటి మనోడు కొంచెం డల్ గా ఉన్నాడు బాగానే ఉన్నాడు మూడు రోజుల నుంచి ఒకటే ఆలోచన ఎలా చేయాలి ఏం చేయాలి అని చూడు సరిగా నిద్ర కూడా పోవట్లేదు నేనంటే పిచ్చి ఏదోకి ఎప్పుడు నా గురించి ఆలోచిస్తుంటాడు అవునరా నేనన్నా పిచ్చి ఏదోకి ఇరవై నాలుగు గంటలు నా ప్రేమ గురించే పరితపిస్తా ఉంటాడు బ్రో నువ్వు నాకు బాగా సింక్ అవుతున్నావు నేనా బ్రో థ్యాంక్స్ బ్రో అవును నా వైఫ్ ని చూడలేదు కదా చూపిస్తారండి అండి పోయిపోయి ఆడికే చూపించాలి అడిగి కాబోయే పెళ్ళాన్ని కళ్ళు అలనే రేడి పళ్ళు పెదాలు చాలా బాగుంటాయి బ్రో ఆ మేడా బ్రిడ్జ్ బ్రిడ్జ్లా స్ట్రైట్ గా ఉంటుంది బ్రో అది ఎక్కడ ఉంది బ్రో మా కాలేజీకి రూట్ రూట్లో ఉంటుంది బ్రో అయితే చూడాలి తప్పకుండా బ్రో మీర్రీ బ్రో నేను ఇలా చెప్తున్నాను తప్పగా అనుకోకే సింధు నడుము ఉంటుంది బ్రో అన్నిటికి చెప్పావు దీనికి చెప్పవే ఏమైంది బ్రో ఒక అమ్మాయి నడుము గురించి అలా మాట్లాడడం పాపం బ్రో పోయి పోయి ఇడ మాట ఓకే ఓకే నీకేం వదినా సరస్వతి దేవి లాంటి కోడల్ని పట్టేసావు కాలేజీలో తనే టాప్ రాంకరంట కదా ఇది టాపర్ ఏంట్రా ఇది అమ్మని పాసవాలంట దాని పెళ్లి కాదు దాన్ని షష్టిబుర్ చేయాలి అంటే పాపారావు లక్ష్మీదేవి కోసం కూతురు సరస్వతి అని మోసం చేసి పెళ్లి పెళ్ళి చేస్తున్నాడు అన్నమాట అంతేగా

ఫ్రెండ్స్ విత్ బెనిఫిట్స్ అనుకుంటానరా రే నుంబార్వా చిన్నప్పటి నుంచి అయినా మీ డబ్బు నెలకు రోజు రోజు ఇప్పుడు చచ్చిపోతా ఏమి ఏనా నా ఫ్రస్ట్రేట్ అవుతున్నా ఫ్రస్ట్రేట్ అవకుండా ఇంకేం చేయమంటారా ఇక్కడ జరుగుతుందంట మోసం రా మోసం ఆ తాకటి బాబరం మిమ్మల్ని డబ్బుల కోసం మోసం చేస్తున్నాడరా ఆ సింధు సరస్వతి ఏంట్రా పరమ మొద్దు రా మొద్దు అది కాలేజ్ టాపర్ ఏంట్రా ఇంటర్నెస్ కూడా ఫెయిల్ అయితే నీకు దండం పెడతా పెడతాను కాలు పట్టుకుంటే అది మనకు ఒరే చిన్నప్పటి నుంచి నేను ఏదైనా హెల్ప్ అడిగానారా అరే నువ్వే ఎప్పుడు అనేవాడివి కదరా మనం చేసుకునే ఫర్ ఫనిచర్ధర్లా ఉండాలని అన్నానా అరే సింధుని చూస్తే నాకు అలానే అనిపించిందిరా అందుకే రా అమ్మ కాబద్ద అని చెప్పి మరీ పెళ్లి చేసుకుంటున్నా అరే ప్లీజ్ రా మా ఇద్దరు పెళ్లి ఎలాగైనా నువ్వే చేయాలరా ప్లీజ్ పో రా పోంక్స్ నువ్వెరిగిపో